Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear. Chapter twelve. కనీస కృషి చేసే నియమం, the law of least effort. తన అవార్డు గెలుచుకున్న గన్స్, జర్మ్స్ అండ్ స్టీల్ పుస్తకంలో ఆంథ్రోపాలజిస్ట్ మరియు బయాలజిస్ట్ అయిన జేర్ డైమండ్ ఒక సాధారణ వాస్తవాన్ని ఎత్తిచూపారు. Different continents have different shapes. ఈ ప్రకటన మనకంతగా సంబంధం లేనట్టు అప్రధానమైనదిగా అనిపించినా వాస్తవంలో ఇది హ్యూమన్ బిహేవియర్పై లోతైన ప్రభావం చూపిస్తుంది. అమెరికా యొక్క ప్రైమరీ యాక్సిస్ ఉత్తరం నుండి దక్షిణానికి నడుస్తుంది. అంటే నార్త్ మరియు సౌత్ అమెరికా యొక్క భూభాగం వెడల్పుగాను లావుగాను ఉండకుండా పొడవుగాను సన్నగాను ఉంటుంది. ఆఫ్రికా విషయంలో కూడా ఇది వర్తిస్తుంది. యూరప్, ఏషియా మరియు మిడిల్ ఈస్ట్ దేశాలలో భూభాగం దీనికి వ్యతిరేకం. ఈ భారీ విస్తీర్ణం తూర్పు పడమర వైపు ఒక ఆకారంగా ఉంటుంది. జేడ్ డైమండ్ ప్రకారం శతాబ్దాలుగా వ్యవసాయం యొక్క వ్యాప్తిలో ఈ ఆకారం ముఖ్యమైన పాత్రను పోషించింది. వ్యవసాయం ప్రపంచవ్యాప్తంగా వ్యాపించడం ప్రారంభించినప్పుడు రైతులు ఎక్కువగా తూర్పు పడమర మార్గాల్లో విస్తరించడం జరిగింది. ఉత్తర దక్షిణాల వైపు ఈ విస్తరణ జరగలేదు. ఎందుకంటే సాధారణంగా ఒకే అక్షాంశంలో ఉన్న స్థానాలు ఒకే సారూప్య వాతావరణం కలిగి ఉంటాయి. సూర్యరశ్మి, వర్షపాతం, ఋతువులు ఒకే మోస్తరుగా ఉంటాయి. వీటి కారణంగా యూరప్ మరియు ఆసియాలోని రైతులు కొన్ని ప్రదేశాల్లో కొన్ని పంటలను ఎన్నిక చేసుకుని ఫ్రాన్స్ నుండి చైనా వరకు మొత్తం భూమిలో ఆ పంటలే పండించారు. పోల్చి చూస్తే ఉత్తరం నుండి దక్షిణానికి ప్రయాణించేటప్పుడు వాతావరణం చాలా మారుతూ ఉంటుంది. కెనడాతో పోలిస్తే ఫ్లోరిడాలో వాతావరణం ఎంత వైవిధ్యంగా ఉంటుందన్న విషయం మనకు తెలిసిందే. మీరు ప్రపంచంలోనే అత్యంత ప్రతిభావంతులైన రైతైనప్పటికీ కెనడాలో, ఫ్లోరిడాలో ఆరెంజ్ను పండించలేరు. కారణం, అక్కడ వాతావరణం మీకు సహాయం చేయదు. మంచు మట్టికి ప్రత్యామ్నాయం కానే కాదు. ఉత్తర దక్షిణ మార్గాలలో పంటలను విస్తరింపచేయడానికి వాతావరణం మారినప్పుడల్లా రైతులు కొత్త రకం మొక్కలు పెంపొందించుకోవాలి. ఫలితంగా వ్యవసాయం ఆసియా మరియు యూరప్ ఖండాలలో అమెరికా కంటే రెండు మూడు రెట్లు వేగంగా వ్యాపించింది. శతాబ్దాల వ్యవధిలో ఈ చిన్న వ్యత్యాసం చాలా పెద్ద ప్రభావాన్ని చూపింది. పెరిగిన ఆహార ఉత్పత్తి మరింత వేగంగా జనాభా పెరుగుదలకు దారితీసింది. జనాభా ఎక్కువగా ఉండటం వల్ల బలమైన సైన్యాన్ని నిర్మించుకోగలిగాయి. కొత్త సాంకేతిక పరిజ్ఞానాలను అభివృద్ధి చేయడానికి బాగా వీలైంది. మార్పు చిన్నదిగా ప్రారంభమైంది. కొంచెం దూరం విస్తరించిన వ్యవసాయం, కొంచెం వేగంగా పెరిగిన జనాభా కాలక్రమేణా గణనీయమైన వ్యత్యాసానికి దారితీసింది. వ్యవసాయం యొక్క వ్యాప్తి third law of behaviour change ప్రపంచ స్థాయిలో జరిగినట్లుగా మనం భావించవచ్చు. సాంప్రదాయిక జ్ఞానం ప్రకారం habits మార్పుకి కీలకం. మీరు గట్టిగా కోరుకుంటే మీరు దాన్ని మరింత గట్టిగా చేస్తారు. కానీ నిజమేంటంటే లేజీగా ఉండటమే మన నిజమైన Motivation. సౌకర్యవంతంగా ఉండేదే చేస్తాం.
శక్తి విలువైనది. దాన్ని సంరక్షించడానికి మెదడు అవసరమైనప్పుడల్లా తయారుగా ఉంటుంది. హ్యూమన్ బిహేవియర్ ఏంటంటే రెండు సిమిలర్ ఆప్షన్స్ మధ్య నిర్ణయించేటప్పుడు లీస్ట్ ఎఫర్ట్ చేయడానికే అవసరమయ్యే ఎంపిక వైపు ఆకర్షింపబడతారు. ఉదాహరణకు మీ పొలాన్ని తూర్పున విస్తరించండి. ఒకే రకమైన పంటలు పండించే వీలుంటుంది. వేరే వాతావరణం ఉన్న ఉత్తరానికి వెళ్లడం కంటే అదే మేలైనదిగా మీకు కనిపిస్తుంది. మనం చేసే అన్ని పనుల్లోనూ తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్ని పొందే విధంగా మనం ఆలోచిస్తాం. మన Motivation కూడా అలాగే ఉంటుంది. ఏది సులభంగా ఉంటే అదే చేయటానికి మనం సిద్ధపడతాం. ప్రతి చర్యకు ఎంతో కొంత శక్తి అవసరం. ఎంత ఎక్కువ శక్తి అవసరమైతే అది సంభవించే అవకాశం అంత తక్కువగా ఉంటుంది. రోజుకు వంద పుషప్స్ తీయాలని మీ లక్ష్యమైతే అది చాలా శక్తి. మీరు మోటివేషన్తోనూ ఉత్సాహంతోనూ ఉన్నప్పుడు మీరు ప్రారంభించడానికి బలాన్ని సేకరించవచ్చు. కానీ కొన్ని రోజుల తర్వాత మీకు అలసిపోయినట్లు అనిపిస్తుంది. మరోవైపు రోజుకు ఒక పుషప్ చేసే హ్యాబిట్ను ప్రారంభించడానికి ఎటువంటి శక్తి అవసరం ఉండదు. శక్తి తక్కువ అవసరమైన హ్యాబిట్ సంభవించే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో ఎక్కువ భాగం ఆక్రమించుకున్న ఏదైనా ఒక బిహేవియర్ను గమనించండి. ఆ బిహేవియర్ చాలా తక్కువ స్థాయి మోటివేషన్తోనే చేస్తున్నట్టుగా మీకు అర్థమవుతుంది. ఫోన్లో స్క్రోలింగ్ చేయడం, ఈమెయిల్ని చెక్ చేయడం, టీవీ చూడటం, దొంగలించడం వంటి అలవాట్లు మన సమయాన్ని చాలా వరకు తీసేసుకుంటాయి. ఈ పనులన్నీ మనం ఎటువంటి ప్రత్యేక శ్రద్ధ చూపించకుండానే చేయగలుగుతాం. అవి మనకు చాలా సౌకర్యవంతంగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రతి హ్యాబిట్ మీరు ఏదైతే పొందాలనుకుంటున్నారో దానికి అడ్డంకి. డైటింగ్ అనేది ఫిట్గా ఉండడానికి అడ్డంకి. మెడిటేషన్ ప్రశాంతంగా ఉండేందుకు ఒక అడ్డంకి. స్పష్టంగా ఆలోచించడానికి జర్నలింగ్ ఒక అడ్డంకి. హ్యాబిట్ను మీరు కావాలని స్వీకరించరు. వాస్తవానికి హ్యాబిట్ ద్వారా వచ్చే ఫలితం మాత్రమే నిజంగా మీరు కోరుకుంటున్నది. ఎంత ఎక్కువ అడ్డంకంటే ఎంత కష్టతరమైన హ్యాబిట్ ఉంటుందో అంతగా మీకు మీరు కోరుకున్న ముగింపుకు మధ్య అంత ఘర్షణ ఉంటుంది. ఒకవేళ ఆ విధమైన భావం కలగకపోయినా మీ habits ని మీరు సులభతరం చేయడం చాలా ముఖ్యం. మీరు మీ మంచి habits ను మరింత సౌకర్యవంతంగా చేయగలిగితే మీరు వాటిని అనుసరించే అవకాశం ఉంటుంది. మనం వ్యతిరేకంగా చేసినట్లు అనిపిస్తే మరి ఆ క్షణాల గురించి ఏంటి? మనం అందరం చాలా సోమరులమైతే పిల్లవాడిని పెంచడం లేదా వ్యాపారం ప్రారంభించడం లేదా మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడం వంటి కష్టపడి పనులు సాధించే వ్యక్తులను మీరు ఎలా వివరిస్తారు? ఖచ్చితంగా మీరు చాలా కఠినమైన పనులు చేయగలరు. సమస్య ఏంటంటే కొన్ని రోజులు మీరు కష్టపడి పనిచేయాలని భావిస్తారు, మరికొన్ని రోజులు మీరు దాన్ని విడిచిపెట్టేస్తారు. కఠినమైన రోజుల్లో చాలా విషయాలు మీకు అనుకూలంగా పనిచేయడం ద్వారా మీకు జీవితం విసిరిన సవాళ్లను అధిగమించగలిగే మార్గం దొరుకుతుంది. మీరు తక్కువ ఘర్షణకు గురైతే మీరు బలంగా ఉద్భవించడం సులభం. మేక్ it easy అంటే ఈజీగా ఉన్నవి మాత్రమే చేయమని కాదు. అసలైన ఆలోచన ఏంటంటే లాంగ్ రన్లో చేయగల పనులను కూడా సులభతరం చేయడం. తక్కువ శ్రమతో ఎక్కువ పొందటం ఎలా? How to achieve more with less effort. మీరు మధ్యలో వంగిన గొట్టం పట్టుకున్నారని ఊహించుకోండి. దాని ద్వారా కొంత నీరు వెళ్తూ ఉంది, కానీ ఎక్కువేం కాదు. ఇప్పుడు మీరు గొట్టం ద్వారా వెళ్లే నీటి పరిమాణాన్ని పెంచాలనుకుంటారు. మీకు రెండు ఎంపికలున్నాయి. మొదటిది నీరు ప్రవహించే వాల్ పగలగొట్టడం. దానివల్ల ఎక్కువ నీరు ప్రవహించే అవకాశం ఉంది. రెండవది ఏంటంటే గొట్టంలోని వంపుని తీసేసి నీటిని తిన్నగా ప్రవహింపచేయటం.
ఒక కఠినమైన హ్యాబిట్తో మీ Motivation ని పెంచడానికి ప్రయత్నించడం లాంటిది వంగిన గొట్టం ద్వారా నీటిని బలవంతంగా ప్రవహింపచేయడం లాంటిది. మీరు దీన్ని చేయొచ్చు, కానీ దీనికి అదనపు కృషి చాలా అవసరం. అంతేకాకుండా ఇది మీ జీవితంలో ఒత్తిడిని పెంచుతుంది. మీ habits ను సరళంగా మరియు తేలికగా చూస్తే గొట్టంలోని వంపును తొలగించడం లాంటిది. మీ జీవితంలో ఘర్షణను అధిగమించడానికి ప్రయత్నించకుండా మీరు గొట్టంలోని వంపులు తీసేస్తారు. ఘర్షణను తగ్గించడానికి ఉన్న మార్గాల్లో అత్యంత ముఖ్యమైనది ప్రాక్టీస్ ఎన్వైర్న్మెంట్ డిజైన్. ఆరో చాప్టర్లో ఎన్వైర్న్మెంట్ డిజైన్ గురించి మనం చర్చించుకున్నాం. ఇది క్యూని మరింత స్పష్టం చేస్తుంది. కానీ పనులను సులభతరం చేసుకోవటానికి కూడా ఈ ఎన్వైర్న్మెంట్ని ఉపయోగించుకోవచ్చు. ఉదాహరణకు, కొత్త హ్యాబిట్ను ఎక్కడ ఆచరించాలో నిర్ణయించేటప్పుడు దాన్ని ఇప్పటికే మీ రోజువారీ పనుల యొక్క మార్గంలో ఉన్న స్థలాన్ని ఎంచుకోవడం మంచిది. మీ లైఫ్ స్టైల్లో కలిసిపోయే అలవాట్లు చేసుకోవడం సులభం. మీరు ఆఫీస్కి వెళ్లే మార్గంలోనే జిమ్ ఉంటే మీరు జిమ్కు వెళ్లే అవకాశం ఉంది. అక్కడ కాసేపు ఆగటం మీ లైఫ్ స్టైల్కి ఎక్కువ ఘర్షణను కలిగించదు. అదే జిమ్ మీ సాధారణ ప్రయాణానికి వేరే మార్గంలో ఉంటే అది కొద్ది దూరమైనా సరే అది మీకు చాలా ఇబ్బందికి గురిచేస్తుంది. ఇల్లు లేదా ఆఫీస్లో ఘర్షణ తగ్గించడానికి వీలైన habits ను ప్రారంభించడానికి ప్రయత్నిస్తాం. తరచుగా మన habits ను ఘర్షణ ఎక్కువగా ఉన్న వాతావరణంలో ప్రారంభిస్తాం. స్నేహితులతో డిన్నర్కి బయలుదేరినప్పుడు స్ట్రిక్ట్ డైట్ని ఫాలో అవడానికి ప్రయత్నిస్తాం. అస్తవ్యస్తమైన ఇంటిలో పుస్తకం రాయడానికి ప్రయత్నిస్తాం. స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తున్నప్పుడు మన మనసంతా ఏకాగ్రతగా ఉంచుకునేందుకు ప్రయత్నిస్తాం. వాస్తవానికి అలా జరిగే అవకాశం లేదు. మనలో ఘర్షణ కలిగించే విషయాలను తొలగించుకోవచ్చు. ఇది పంతొమ్మిది వందల డెబ్బైలలో జపాన్లో ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరర్స్ ప్రారంభించిన విషయం. న్యూయార్కర్లో పబ్లిష్ అయిన బెటర్ ఆల్ the time అనే ఆర్టికల్లో జేమ్స్ సరోకి ఇలా రాశారు. జపనీస్ కంపెనీలు లీన్ ప్రొడక్షన్ అని పిలువబడే ఒక కాన్సెప్ట్ గురించి నొక్కి చెప్పాయి. ఇందులో ప్రొడక్షన్ టైంలో తొలగించవలసిన ఎక్సెస్ మెటీరియల్ నుండి వర్క్ స్పేస్ ని రీడిజైన్ చేయడం వరకు చెప్పబడింది. కాబట్టి వర్కర్స్ వారి టూల్స్ ను చేరుకోవడానికి టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. దాని ఫలితం ఏంటంటే జపనీస్ ఫ్యాక్టరీస్ మరియు జపనీస్ ప్రొడక్ట్స్ అమెరికన్ ప్రొడక్ట్స్ కంటే నమ్మదగినవి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అమెరికాలో తయారైన కలర్ టీవీల కోసం సర్వీస్ కాల్స్ జపనీస్ టీవీ కంటే ఐదు రెట్లు ఎక్కువ. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాటికి వారి సెట్లను అసెంబుల్ చేయడానికి ఇది అమెరికన్ వర్కర్స్ కు మూడు రెట్లు పట్టింది. దీన్నే ఎడిషన్ బై సబ్ట్రాక్షన్ స్ట్రాటజీ అంటారు. జపనీస్ కంపెనీలు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లోని ప్రతి పాయింట్ దగ్గర ఉండే ఘర్షణను తొలగించారు. వారు ప్రొడక్షన్లో అనవసరమైన ఎఫర్ట్ను తీసేయడం వల్ల వారికి రెవెన్యూ ఇంకా కస్టమర్స్ రెండూ పెరిగాయి. అదేవిధంగా మన సమయం మరియు శక్తిని తగ్గించే ఘర్షణను కలిగించే విషయాలను తొలగించినప్పుడు మనం తక్కువతో ఎక్కువ సాధించగలం. మీరు హ్యాబిట్ ఫార్మింగ్ ప్రొడక్ట్స్ చూసినట్లయితే మీరు ఒక విషయం గమనించవచ్చు. వస్తువులు మరియు సేవలు ఉత్తమంగా చేసే వాటిలో ఒకటి మీ జీవితం నుండి ఘర్షణను తొలగించడం. మీల్ డెలివరీ సర్వీసెస్ గ్రాసరీస్ కొనటం అనే ఘర్షణ తగ్గిస్తాయి. డేటింగ్ యాప్స్ మనల్ని మనం పరిచయం చేసుకునే ఘర్షణను తగ్గిస్తాయి. రైడ్ షేరింగ్ సర్వీసెస్ నగరం గురించి తెలుసుకోవాల్సిన ఘర్షణ తగ్గిస్తుంది. టెక్స్ట్ మెసేజింగ్ అనేది మెయిల్ పంపటం అనే ఘర్షణ తగ్గిస్తుంది.
జపనీస్ టెలివిజన్ మ్యానుఫ్యాక్చరర్స్ లాగా వారి వర్క్ స్పేస్ రీడిజైన్తో వృధా కదలికలను తగ్గించడంతో ఆ మార్గంలోనే చాలా విజయవంతమైన కంపెనీలు వారి ప్రొడక్ట్స్ను వీలైనంత ఎక్కువ స్టేజెస్ ఆటోమేట్ చేయడానికి, తొలగించడానికి లేదా సింప్లిఫై చేయడానికి ప్రయత్నించారు. వారు ఎలాంటి ప్రొడక్ట్స్ పంపిణీ చేస్తారంటే వారి కస్టమర్స్ వాటిని సులభంగా అర్థం చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. మొదటి వాయిస్ యాక్టివేటెడ్ స్పీకర్స్ విడుదల చేసినప్పుడు Google Home, Amazon Echo and Apple HomePod వంటి ప్రొడక్ట్స్ తను కొనుగోలు చేసిన దాని గురించి తనకు నచ్చిన విషయం ఏమిటని నా స్నేహితుడిని అడిగాను. అతను చెప్పింది ఏంటంటే జేబులోంచి ఫోన్ తీసి మ్యూజిక్ యాప్ని సెలెక్ట్ చేసుకుని ప్లేలిస్ట్ని ఎంచుకునే దానికంటే ప్లే సమ్ మ్యూజిక్ అని చెప్పడం చాలా ఈజీ. డ్రైవ్ చేసుకుని షాప్కెళ్ళి ఒక సీడీ కొని సాంగ్స్ వినడం కంటే మీ పాకెట్లో అన్లిమిటెడ్ సాంగ్స్ ఉండడం చాలా కంఫర్టబుల్. వ్యాపారం అనేది ఎప్పటికప్పుడు సులువైన మార్గాల్లో కస్టమర్స్కు సేవలందించే ఒక తపన. ఇలాంటి స్ట్రాటజీస్ను ప్రభుత్వాలు కూడా ఉపయోగించాయి. పన్ను వసూళ్లు పెంచాలని బ్రిటిష్ ప్రభుత్వం అనుకున్నప్పుడు పౌరులను వెబ్పేజ్కి పంపడం నుండి ట్యాక్స్ ఫామ్ను నేరుగా లింక్ చేయడానికి డౌన్లోడ్ చేసుకునే విధానం చేశారు. ఈ ప్రక్రియలో ఒక దశను తగ్గించడం ద్వారా రెస్పాన్స్ రేట్ పంతొమ్మిది పాయింట్ రెండు శాతం నుండి ఇరవై మూడు పాయింట్ నాలుగు శాతానికి పెరిగింది. యునైటెడ్ కింగ్డమ్ వంటి దేశానికి పెరిగిన శాతం పాయింట్లు లక్షలాది పన్ను ఆదాయాన్ని సూచిస్తాయి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే సరైన పనిచేసే వాతావరణాన్ని సృష్టించడం, అది కూడా సాధ్యమైనంత సులభంగా. మెరుగైన habits ను పెంపొందించే యుద్ధంలో ఎక్కువ భాగం మన మంచి అలవాట్లతో ముడిపడి ఉన్న ఘర్షణను తగ్గించడానికి మరియు మన చెడ్డ వాటితో సంబంధం ఉన్న ఘర్షణను పెంచే మార్గాల్లోకి వస్తుంది. భవిష్యత్ ఉపయోగం కోసం పర్యావరణాన్ని ప్రాథమిక శక్తిగా చేయండి. Prime the environment for future use. Oswald Nichols మిసిసిపిలోని నాషే నుండి వచ్చిన IT developer. ఎన్వైర్న్మెంట్ని ప్రాథమిక శక్తిగా అర్థం చేసుకున్న వ్యక్తి కూడా ఇతనే. అతను తన క్లీనింగ్ habits రీసెట్టింగ్ the room అనే విధానాన్ని సూచించాడు. ఉదాహరణకు అతను టీవీ చూడటం పూర్తి చేసిన తర్వాత అతను రిమోట్ని టీవీ స్టాండ్లో ఉంచుతాడు. మంచం మీద దిండ్లు సర్దుతాడు. దుప్పటి మడత పెడతాడు. అతను తన కార్ విడిచిపెట్టినప్పుడు లోపలున్న చెత్తను విసిరేస్తాడు. అతను స్నానం చేసేటప్పుడు షవర్ వేడిగా అయ్యే సమయంలో టాయిలెట్ క్లీన్ చేస్తాడు. రీసెట్టింగ్ the room యొక్క ఉద్దేశం కేవలం శుభ్రపరచడం కాదు, చివరి పనిని చేసిన పిదప తదుపరి పని కోసం సిద్ధం చేయడం. నేను గదిలోకి నడిచినప్పుడు ప్రతిదీ సరైన స్థలంలో ఉంది, నక్కల్స్ రాశాడు. నేను ప్రతి గదిలో ప్రతిరోజు ఇలా చేస్తున్నందున ఎల్లప్పుడూ గది శుభ్రంగా ఉంటుంది. నేను కష్టపడి పనిచేస్తానని ప్రజలు అనుకుంటారు, కానీ నేను నిజానికి చాలా లేజీ. ఇలా చేయడం వల్ల ఎంతో టైం మిగులుతుంది. మీరు ఉద్దేశించిన ప్రయోజనం కోసం స్థలాన్ని నిర్వహించినప్పుడల్లా మీరు తదుపరి చర్యను సులభతరం చేయడానికి దాన్ని ప్రాథమికంగా చేస్తుంది. ఉదాహరణకు నా భార్య ఒక గ్రీటింగ్ కార్డ్ బాక్స్ను ఉంచుతుంది. అందులో సందర్భం ప్రకారం ఉంచిన గ్రీటింగ్ కార్డులు బర్త్డే, సింపతి, వెడ్డింగ్, గ్రాడ్యుయేషన్ ఇలాంటివి ఉంటాయి. అవసరమైనప్పుడు ఆమె ఒక కార్డు పంపుతుంది. ఆమె గుర్తుపెట్టుకుని కార్డులు పంపడం అనే మంచి పని సునాయాసంగా చేయగలుగుతుంది. ఎందుకంటే ఆమె జ్ఞాపకం పెట్టుకోవాల్సిన ఘర్షణను తగ్గించుకుంది. సంవత్సరాల తరబడి నేను దీనికి విరుద్ధం. ఎవరికో బిడ్డ పుడుతుంది, నేను ఒక కార్డు పంపాలి అనుకుంటాను.
కానీ రోజులు వారాలు గడిచిపోతాయి. మళ్ళీ నేను జ్ఞాపకం చేసుకునే సమయానికి చాలా ఆలస్యం అవుతుంది. చివరకు కార్డ్ పంపలేకపోతాను. నిజానికి ఈ హ్యాబిట్ అంత మంచిది కాదు. మీ ఎన్వైర్న్మెంట్కి ప్రధానమైన మార్గం ప్రాథమిక శక్తి కాబట్టి దీన్ని సిద్ధంగా ఉంచండి. మీరు హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటే తగిన పాత్రను తీయండి, స్టవ్ మీద ఉంచండి. ఆయిల్, ఇతర వంటకు కావలసిన సామాన్లు అమర్చండి. ప్లేట్ మరియు పాత్రలు మీరు ముందు రోజు రాత్రి అమర్చుకోండి. మీరు ఉదయం మేల్కొన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ తయారు చేయడం సులభం అవుతుంది. మరింత డ్రా చేయాలనుకుంటున్నారా? మీ పెన్సిల్స్, పెన్స్, నోట్బుక్స్ మీ డెస్క్ పైన అందుబాటులో సర్దుకోండి. ఎక్సర్సైజ్ చేయాలనుకుంటున్నారా? మీ workout clothes, shoes, gym bag మరియు వాటర్ బాటిల్ని సమయం కంటే ముందు అమర్చుకోండి. మీ డైట్ని మెరుగుపరచాలనుకుంటున్నారా? పళ్ళు మరియు కూరగాయలను వీకెండ్స్లో కోసి పెట్టుకుని వాటిని ప్యాక్ చేయండి. అప్పుడు మీకు సులభంగా ఉంటుంది. మంచి habits కనీసం మార్గంగా మార్చడానికి ఇలాంటివి సాధారణ నిరోధక మార్గాలు. మీరు ఈ ఫార్ములాని ఇన్వెస్ట్ చేసుకుని మరియు ఎన్వైర్న్మెంట్కి ప్రధానమైనదిగా ఉంచి చెడు బిహేవియర్లను దూరం చేయండి. ఉదాహరణకు, మీరు టీవీ ఎక్కువగా చూస్తుంటే ప్రతిసారి ప్లగ్ పెట్టుకుంటూ మళ్ళీ తీసేస్తూ ఉండండి. మీరు చూడాలనుకుంటున్న ప్రోగ్రాం పేరును మీరు బిగ్గరగా చెప్పగలిగితే చెత్త ప్రోగ్రామ్స్ను నిరోధించడానికి సెటప్ తగినంత ఘర్షణ సృష్టిస్తుంది. అది చేయలేకపోతే మీరు మరో అడుగు ముందుకు వేయొచ్చు. టీవీని అన్ప్లగ్ చేయండి. బ్యాటరీలను రిమోట్ నుండి ప్రతిసారి తీయండి. ఇదంతా తిరిగి ప్రారంభించడానికి అదనపు పది సెకండ్ల సమయం పడుతుంది. అయినా కూడా మీరు ఇంకా కఠినంగా ఉండాలనుకుంటే టెలివిజన్ ఓ గదిలో నుంచి వేరే గదిలోకి తరలించండి. మీరు నిజంగా కోరుకున్నప్పుడు మాత్రమే దాన్ని తీస్తారని మీరు అనుకోవచ్చు. ఘర్షణ ఎంత ఎక్కువగా ఉంటే హ్యాబిట్ అంత తక్కువ ఉంటుంది. సాధ్యమైనప్పుడల్లా నేను నా ఫోన్ను భోజన సమయం వరకు వేరే గదిలో వదిలేస్తాను. ఇది నా పక్కనే ఉన్నప్పుడు నేను ఉదయం కాగానే కారణం లేకుండా చూసుకుంటూ ఉంటాను. కానీ అది మరొక గదిలో ఉన్నప్పుడు నేను దాని గురించి చాలా అరుదుగా ఆలోచిస్తాను. కారణం లేకుండా నేను దాన్ని తీసుకోవడానికి ఘర్షణ చాలా ఎక్కువగా ఉంది. ఫలితం, నేను ఆటంకం లేకుండా పనిచేయగలిగినప్పుడు ప్రతి ఉదయం మూడు నుండి నాలుగు గంటల టైం సేవ్ అవుతుంది. మీరు ఫోన్ మరొక గదిలో ఉంచితే సరిపోదనిపిస్తే మీ నుండి కొన్ని గంటలు దాచమని స్నేహితుడికి లేదా కుటుంబ సభ్యులకి చెప్పండి. మీ కొలీగ్ని మార్నింగ్ వారి డెస్క్ వద్ద ఉంచడానికి మరియు దాన్ని భోజనం వద్ద తిరిగి ఇవ్వడానికి అడగండి. అన్వాంటెడ్ బిహేవియర్ నివారణకు ఎంత తక్కువ ఘర్షణ అవసరమో చెప్పుకోదగింది. నేను చూడలేని ఫ్రిడ్జ్ వెనుక భాగంలో బీర్ను దాచినప్పుడు నేను తక్కువ తాగుతాను. నేను నా ఫోన్ నుండి సోషల్ మీడియా యాప్స్ను తొలగించినప్పుడు నేను వాటిని మళ్లీ డౌన్లోడ్ చేసి లాగిన్ అవడానికి కొన్ని వారాలు పడుతుంది. నిజమైన వ్యసనాన్ని అరికట్టే అవకాశం లేదు. ఇదంతా కొద్ది నివారణ మాత్రమే. కానీ మనలో చాలా మందికి కొద్దిపాటి ఘర్షణ మంచి హ్యాబిట్ ఏర్పరచుకోవడానికి లేదా చెడు అలవాట్లోకి జారిపోవడానికి మధ్య వ్యత్యాసంగా ఉండొచ్చు. డజన్ల కొద్దీ తయారు చేసే ఈ సంచిత ప్రభావాన్ని ఊహించుకోండి. ఈ మార్పులు చేయడానికి రూపొందించిన వాతావరణంలో జీవించడం మంచి బిహేవియర్లు సులభం మరియు చెడు బిహేవియర్లు కష్టం. మనం ఓ వ్యక్తిగా బిహేవియర్ చేంజ్ని సమీపిస్తున్నామా? తల్లిదండ్రులు, కోచ్ లేదా లీడర్ మనకి మనం కూడా ఇదే ప్రశ్న అడగాలి. సరైనది చేయడం సులభమైన ప్రపంచాన్ని మనం ఎలా రూపొందించగలం?
మీరు జీవితాన్ని రీడిజైన్ చేయండి. అందువల్ల చాలా ముఖ్యమైన పనులు కూడా చేయడానికి సులభం అవుతాయి. అధ్యాయం యొక్క సారాంశం. Human behaviour law of least ఎఫర్ట్ను అనుసరిస్తుంది. మనందరం సహజంగా తక్కువ కృషితో ఎక్కువ ఫలితం పొందాలనుకుంటాం. సరైనది చేయడం సాధ్యమైనంత సులభంగా అయ్యే ఎన్వైరన్మెంట్ని సృష్టించండి. మంచి బిహేవియర్లతో సంబంధం ఉన్న ఘర్షణను తగ్గించండి. ఎప్పుడు ఘర్షణ తక్కువగా ఉంటే అప్పుడు అలవాట్లు సులభం అవుతాయి. చెడు బిహేవియర్లతో సంబంధం ఉన్న ఘర్షణను పెంచండి. ఎప్పుడు ఘర్షణ ఎక్కువ ఉంటే అలవాట్లు కష్టంగా ఉంటాయి. ఫ్యూచర్ యాక్షన్స్ను సులభతరం చేయడానికి మీ ఎన్వైరన్మెంట్కి ప్రాధాన్యత ఇవ్వండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.